సర్లే, వస్తాంలే, ఒక అర్ధ గంట, ముక్కాలు గంట కల్లా. సరేలే. సరే, సరే. Right, right, right.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సర్పంచ్, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రనారాయణ గారు మనకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నవారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఈ దౌర్జన్యాలు, దోపిడీలు చేసిన వాళ్ళు ఏ రకమైన దేనికైనా సిద్ధపడి, దేనికైనా చేయడానికి సిద్ధపడి ముందుకు వస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఏకదాటిగా గెలిచినటువంటి మన నంద్యాల వరదరాజన్న గారు పెద్దాయన. అదేవిధంగా ఇటువంటి పొజిషన్లో పెద్దాయన అయితేనే ప్రొద్దుటూరుకు ధీటైన వ్యక్తి, ప్రొద్దుటూరుకు సరైన వ్యక్తి, అవతల వ్యక్తి ఎంతటోడైనా కానీ, ఎటువంటి వ్యక్తి అయినా కానీ ఢీకొనగల సత్తా ఉన్న వ్యక్తి ఒక పెద్దాయన గారే.
మీ అందరికీ తెలుసు, మొదటి నుండి వేణు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాడు. ఎవరైనా కానీ పార్టీకి అతీతంగా పనిచేసినటువంటి వాడు. అతనికి వర్క్ మైండ్ బాగుంది. ఎక్కడైతే పని చేయాలో అక్కడ బాగా పని చేసుకొని ప్రజలతో మమేకమై ఉంటాడు. అందుకే అతను వేణు అంటే మాకు కూడా చాలా అభిమానము. నాకు సర్పంచ్ ఎలక్షన్లలో కూడా నాకు బాగా సపోర్ట్ చేశాడు. అది పార్టీలకు అతీతంగా. ఇప్పుడు కూడా గతంలో పోయిన ఎలక్షన్లలో ఈ ఖాదరాబాద్లో జగన్ సారు వేవ్ ఉన్నా కూడా, ప్రభంజనం ఉన్నా కూడా, వైసీపీ ప్రభంజనం ఉన్నా కూడా ఈ ఖాదరాబాద్ గ్రామంలో 2 బూతులు తెలుగుదేశానికి మెజార్టీ ఇచ్చారు. ఈసారి ఏ బూత్లో చూసినా మేము అందరం కలిసి మంచి మెజార్టీ గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే మా సోదరుడు భూపేష్ రెడ్డి గారికి ఎంపీగా మంచి మెజార్టీ ఖాదరాబాద్లో దాదాపు 1500 పైన వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను. మేమందరం కష్టపడి వీరికి పెద్ద ఆయనకు భూపేష్ రెడ్డికి కానుక ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకొని కొత్తపల్లి గ్రామ పంచాయతీలో మంచి మెజార్టీ ఇచ్చారు. ఆ మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ తెలుగుదేశం పార్టీకి తెస్తాము ఖచ్చితంగా. ఇక్కడ ఉన్నటువంటి అనుకోకుండా వేణుంటికి రావడం జరిగింది ఆహ్వానం మేరకు. ఇంకా మళ్ళీ ఇక్కడ ప్రచార నిమిత్తం కూడా భారీ ఎత్తున అందరినీ ప్రతి ఒక్కరిని కూడా త్వరలోనే కలుసుకుంటాము. వచ్చి అందరినీ కలుసుకొని ప్రచారం కూడా పెద్ద ఆయనతో భూపేష్ రెడ్డితో కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ గ్రామ సర్పంచ్ సులోచన రెడ్డి గారు ఈరోజు ఇక్కడ మనల్ని ఇక్కడికి రమ్మని ఆహ్వానించిన వేణు గారు, మన భూపేష్ రెడ్డి చిన్నాయన గోపాల్ రెడ్డి గారు. ఎందుకంటే మన పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి ఏడు నియోజకవర్గాలు ఉంటున్నాయి. మనం ఒక నియోజకవర్గంలోనే తిరగడం కష్టంగా ఉంది కాబట్టి ఆయన 7 నియోజకవర్గాలు తిరగాలంటే అన్ని చోట్ల తిరుగుతుంటాడు, అందరూ రమ్మంటుంటారు. కాబట్టి ఆయన తరఫున వాళ్ళ చిన్నాయన గోపాల్ రెడ్డి గారు వచ్చి ఆయన తరఫున ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇదే మాదిరిగా కౌన్సిలర్ మునీర్ గారు, మాజీ కౌన్సిలర్ అమీర్ గారు, ఈ సమావేశానికి హాజరైన మీకు అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మే 13వ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగా మీ ఊరికి ప్రచారానికి వచ్చే ముందు వేణు మా ఇంటికి రెండుసార్లు నేను కూడా పార్టీలో ఉన్నానంటే ఆయన మాకంటే ముందు నుంచి పార్టీలో ఉన్నాడు, పార్టీకి సర్వీస్ చేస్తాడు చాలా కాలం నుంచి. సరే, ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఆయనతో కలిసి మరి మీరందరితో కలిసి మరి ఎన్నికల్లో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఇద్దరికి ఓట్లు వేయాలని అడిగే దానికోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు పరిస్థితులన్నీ కూడా. మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్లా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్నికల్లో అఫిడవిట్ చూపించినాడు, నా దగ్గర ఉంది. 1,30,00,000 రూపాయలు అతని ఆస్తి అని చెప్పినాడు, ఆస్తి ఉంది అని చెప్పినాడు. 1,70,00,000 అప్పు చూపినాడు. అప్పు ఎక్కువ చూపినాడు, ఆస్తి తక్కువ చూపినాడు. మరి 5 ఏళ్లలోనే ఇప్పుడు 150 కోట్లు ఇచ్చి తీసుకోమని చెప్పినాడు, మీకు అందరికీ తెలుసా? ఇప్పుడు మళ్ళా ఎన్నికల్లో డబ్బులు పెట్టి గెలవాలని ఉన్నాడు. ఆయన నాకు 1000 కోట్ల రూపాయలు ఆస్తి ఉంది కాబట్టి నేను ఎవరు ఎన్నికల్లో నా ముందు నిలబడతారో నేను ఎంతైనా డబ్బు పెట్టి కొని ఎమ్మెల్యేనవుతానని ఆలోచన ఆయన చేయడం జరుగుతుంది. మరి నేను 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా, 45 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండబడినప్పటికీ కూడా ఈరోజు ప్రజలందరూ మీ అందరి అభ్యర్థన మేరకు మీరందరూ సర్వేలు వచ్చి సర్వేల వాళ్ళు మిమ్మల్ని కలిసేటప్పుడు మీరు సర్వేలలో ఎవరైతే బాగుంటుంది తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి అని చెప్తే మరి ఆయన అందరూ కూడా వరదరాజుల రెడ్డి పెద్ద ఆయన కావాలని మీ అందరూ కోరుతున్నారు. ఆ సర్వేల కోరిక మేరకు ఫోన్లలో కూడా వచ్చింది మీకు సర్వే, ఎవరైతే బాగుంటుంది అని 2-3 పేర్లు ప్రవీణ్ కుమార్ రెడ్డి, సురేష, వరదరాజుల రెడ్డి ఎవరైతే బాగుంటుందని అడిగిన మేరకు మీరందరూ హైయెస్ట్ సర్వే 73% నాకు సర్వేలో మీరందరూ బటన్ నొక్కిన కారణంగానే నాకు ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని నాకు ఖరారు చేసి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రొద్దుటూరు మంచి నిజాయితీగా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలా, భవిష్యత్తులో ఎవరు ఏ వ్యాపారం చేసుకొని భూములు అమ్ముకొని ఇంకోటి చేసుకొని ఏం చేసుకుంటూ ఉండబడినా కూడా అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి కావాలని మీరందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ మరొకసారి భూపేష్ రెడ్డి గారు యువకుడు, ఉత్సాహవంతుడు, ఆయన కడప పార్లమెంటుకు అభ్యర్థిగా ఖరారు చేయడం జరిగింది. ఆయనకు మీరు ఎమ్మెల్యేగా నాకు మీరందరూ ఓట్లేసి గెలిపించాలని మరి ఇక్కడికి వచ్చిన సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.